ನಾಗೇಂದ್ರಿಂದ <imitation>

అందరికి రవాణా సౌకర్యం జరిగింది ఇవాళ మరి చూస్తున్నాం వాళ్ళు చేసిన ఫామానికి వాళ్ళ ప్రజలు తగిన శాస్త్రి చెప్పారు ఇవాళ ఎన్నికల్లో ఇవాళ మీ అందరికీ నా సెల్స్ మంచి ధన్యవాదాలు ఇటువంటిది ఇది ఒక ప్రజల్లో నేను నేను చెప్పడం జరిగింది ఏదైనా ఉద్యమం ప్రజల నుంచి రావాలి మేము పోరాడతాం పార్టీ మాకు తోడు ప్రజలు కలిస్తే ఇక మన ఉద్యమానికి అంత ఉండదని అలాగే ఈనాడు ప్రజలంతా మమేకమయ్యారు భయం గురి చేశారు అందరినీ ఏదైనా పెట్టడం అలాగే వాళ్ళని భయోందోళన గురి చేయడం ఇలా లేకపోతే హత్యలు చేయడం మానసిక చోభ పెట్టడం ఇలాంటివి ఎన్నెన్నో అటువంటిది జనం నిశ్శబ్దంగా ఒక సునామి వచ్చే ముందు ఎలాగైతే నిశ్శబ్దంగా ఉంటుందో చూద్దాం అలా ఒక ఎలా అలైంచి ఈనాడు నన్ను గెలిపించారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలని ప్రతిపక్షాలు కూడా అలాగే అన్న క్యాంటీన్ నడిపే మనం వాళ్ళు ఇచ్చేసిన అన్న క్యాంటీన్ అలాగే ఇక్కడ ఏంటి ఆరోగ్య రథం ఆసుపత్రి చూస్తున్న వాళ్ళు ఎటువంటి పరిస్థితులు ఉందో తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ఆసుపత్రిని ఎలా ఎంత ఉన్నత స్థాయి తో కార్పొరేట్ మన హాస్పిటల్ని తీసుకెళ్ళాం అలాగే లేపాక్షి ఉత్సవాలు చేయడం జరిగింది లేపాక్షి అంతర్జాతీయ స్థాయిలో దాన్ని దృష్టిలో యునెస్కో దృష్టిలో తీసుకెళ్ళడం జరిగింది ఇవన్నీ మళ్ళీ మనం చేస్తాం అభివృద్ధి సంక్షేమం రెండు కూడా ఏమేమైతే మనం ప్రతి పండగలకి మన అంతా కలిసి ఎలా అయితే మీ రంజాన్కి రంజాన్ తోఫా అయితేనేమి సంక్రాంతికి కా కానుకైతేనేమి అలాగే క్రిస్మస్కి గిఫ్ట్లు అయితేనేమి ఇవన్నీ అలాడు ఎంత మన ఆర్థిక పరి సంక్షోభంలో ఉన్నా కూడా ఇవ్వడం జరిగింది అలాగే ముఖ్యంగా నేను ఏ దేశానికైనా సరే చెప్పాలి దానికి మూల స్తంభాలు విద్యా వైద్యం అలాగే ఈ రవాణా సంస్థ కూడా అది కూడా చాలా ముఖ్యం చదువు విద్య వైద్యం అలాగే ఈ యొక్క రవాణా దీన్ని మనం తీసుకోవాలి మళ్ళీ అన్ని పడేయాలి సృష్టించి పక్క రాష్ట్రాలతో తీరుగా మన రాష్ట్రానికి కూడా ఆదాయాన్ని తీసుకెళ్ళడం జరిగింది సో తప్పకుండా ఈ యొక్క రవాణా తెలుస్తాం ఇక్కడ అన్ని రహదారులు కూడా ఏవేవి ఉన్నాయో అన్నింటిలో కూడా అన్ని ఏవేవైతే పారిశ్రామిక పరిశ్రమలు ఉన్నాయో అలాగే ఎక్కడెక్కడ స్కూళ్ళు అలాగే ఈ యొక్క గార్మెంట్స్ వర్కర్స్ ఎక్కడెక్కడైతే వాళ్ళంతా రోజువారీ మైళ్ళు దూరం వెళ్ళి ఎన్నో మైళ్ళు దూరం వెళ్ళి వాళ్ళు కష్టపడుతున్నారు అందరూ కూడా ఈ రవాణా సౌకర్యాన్ని మళ్ళీ తిరిగి పునరావృతం చేస్తామని ఈ సగోపేస్తుంది